Hi viewers, welcome back to my channel. నేనండి మరి Local boy jagadeesh అనమాట. ప్రజెంట్ అయితే మా రోడ్డు పరిస్థితి ఇదండి, చూడండి. ఇప్పుడే మా యూత్ కుర్రోళ్ళు అందరూ కూడా రోడ్డును అయితే మరి మొన్నే మట్టి రోడ్లు అయితే వేయడం జరిగింది. కంకర మొన్న అండి, ఇదంతా కూడా లెవెల్ చేస్తున్నారు. ఇదిగోండి, పెద్ద ఆయన కూడా ఉన్నారండి.
గ్రీవెన్స్ కూడా పెట్టాము, కలెక్టర్ గారితో మాట్లాడాము, ఇది అయ్యేశాతమని చెప్పారు.
ఒకసారి దగ్గరికి కొంచెం దగ్గరికి
మరి కలెక్టర్ గారు కూడా మాట్లాడాము, మన సోమవారం వెళ్ళాము, గ్రీవెన్స్లో మాట్లాడాము, ఇదిగో చేస్తామని చెప్పారు కలెక్టర్ గారు. మరి అది పరిస్థితి దారుణంగా ఉంది రోడ్డు.
విన్నారు కదండి ఇంతవరకు. ప్రజెంట్ అయితే మా గ్రామ పరిస్థితి ఇలా ఉంది. చుట్టుపక్కల మా మండలంలో అయితే ఎన్నో గ్రామాలు అయితే అభివృద్ధి చెందుతున్నాయి, కానీ మాదైతే మాత్రం ఒక ట్రైబల్ ఏరియాలో అయితే ఉండిపోతుంది. ప్రభుత్వం వరకు వీలైతే ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఇదే కాదండి, ఇప్పుడు ముందు కూడా చాలా వర్క్ జరిగింది. ఆ ప్రాసెస్ని కూడా నేనైతే క్లియర్గా చూపిస్తాను.
మా మండలానికి వెళ్ళడానికి 32 గ్రామాలకి ఇదే రహదారి, మరి వేరే రహదారి లేదు. అయితే మరి చేస్తామని చెప్పేసి ఎమ్మెల్యేలు ఎంతమంది మంత్రి గారు అందరూ అన్నారు, కానీ మరి ఇప్పుడు గేట్లు లేదు. ఇది గ్రావెల్ అందాక ఇది అందాక సోషల్ సర్వీస్కి వేసారు కొద్ది కొద్ది గుమ్ముల దగ్గర, మరి గేట్ లేదు. అయితే ఇప్పుడు పర్మనెంట్గా చేయాలనే ఆలోచన మరి గవర్నమెంట్ కలగాల. పవన్ కళ్యాణ్ కూడా మరి లెటర్ పెట్టాము, కలెక్టర్ గారికి కూడా లెటర్ పెట్టాము. అది చేస్తారని ఆశిస్తాము. ఈ 32 గ్రామాలకి మండలానికి వెళ్ళడానికి అనుకూలమైన రహదారి ఇది. తొడుము పంచాయతీ అవని, మాదిలింగ పంచాయతీ అవని, పాలెం పంచాయతీ అవని, కొరిచేల, శిఖవార, ఇవన్నిటికీ మూలం ఇదే మెయిన్ రోడ్డు.
చూడండి, ప్రజెంట్ అయితే మా విలేజ్ పరిస్థితి ఇదన్నమాట. వర్షాలు కొంచెం ఎక్కువైతే చాలండి, రోడ్లు ఇలా గుంతలు అయిపోతాయి. ఈ కంకర మన్నును లెవెల్ చేశారు, కానీ ఇది కూడా వెహికల్స్ అనేవి ఫుల్గా కుమ్మేస్తున్నాయి. చూడండి, చాలా దారుణంగా అయితే ఉంది. ఇంకా ఫ్రంట్కి వెళ్ళి చూస్తాను, ఇంకా మామూలుగా ఉండదన్నమాట. రోడ్ అనేది చాలా డ్యామేజ్గా ఉంది. ఇదిగోండి, చూస్తున్నారు కదా, ఎక్కడ చూసిన పరిస్థితి అయితే ఇలానే ఉందన్నమాట. చాలా దారుణంగా ఉందండి మా రోడ్డు పరిస్థితి అయితే.
2001 సంవత్సరంలో అయితే మాకు రోడ్డు అయితే శాంక్షన్ అయిందండి. అప్పుడు రోడ్డు వర్క్ అయితే స్టార్ట్ అయింది. దాని తరువాత ఇప్పటి వరకు అయితే మరి ఈ రోడ్డు అయితే ఫుల్గా డ్యామేజ్ అయింది. కానీ ఎటువంటి మరి ప్రభుత్వం నుంచి ఎలాంటి మాకు రోడ్డు నిర్మాణం కూడా మరి రాలేదండి. ఈ రోడ్డు అయితే చాలా దారుణంగా పాడైపోయింది. ఇంకా చాలా లాంగ్ డిస్టెన్స్లో ఉందండి. అక్కడక్కడ కొంచెం రోడ్డు బాగానే ఉంది, కానీ కొన్ని ప్లేసుల్లో మాత్రం వర్షం పడితే ఇలాంటి పరిస్థితి చూడండి. ఇదిగోండి, చాలా దారుణం అండి. ప్రమాదంలో ఉన్న వ్యక్తి కోసం ఒక అంబులెన్స్ని ఫోన్ చేసినా సరే టైంకి అయితే సరిగ్గా రీచ్ అవ్వలేనటువంటి పరిస్థితి అండి. చూడండి, మా దుస్థితి అయితే ఇలా ఉంది ప్రజెంట్. మరి తప్పకుండా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా కామెంట్ అయితే చేయండి అన్న. అంతేకాదు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే మా గ్రామం గురించి ఈ రోడ్డు నిర్మాణం జరగాలని, ఈ రోడ్డు పని అయితే మళ్ళీ స్టార్ట్ అవ్వాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో ఈ కంటెంట్ అయితే చేయడం జరుగుతుంది. చూడండి, చుట్టుపక్కల పొలాలు ఉన్నప్పటికి కూడా రోడ్డు ఫెసిలిటీ అయితే ఏం బాగోలేదనమాట. వర్షం పడితే ఇంకా దారుణం అండి, చాలా దారుణంగా ఉంటుంది. చూస్తున్నారు కదండి, ఇదిగోండి వర్షపు నీరు అనమాట ఈ రోడ్డు సైడ్లో ఇలా స్టాక్ అయిపోతుంటుంది. ఇంకా పెద్ద పెద్ద వర్షాలు కురిసేటప్పుడు ఇలా పంట పొలాల నుంచి ఈ రోడ్డు మీద కూడా వర్షపు నీరు అనేది వచ్చేస్తుంటుంది అనమాట, ఫ్లోటింగ్ అనేది. చూస్తున్నారు కదండి, ఇలా ట్రాక్టర్లు అనేవి ఫుల్గా తిరగడం వల్ల మా రోడ్డు అయితే ఇంత దారుణం అయిపోతుంది. చూడండి, వెహికల్స్ అనేవి ఎంత కష్టంతో వస్తున్నాయి చూస్తున్నారు కదా.
డబ్బులు దాని ఆడికి డబ్బులు చేసేదా హాయిగా జగ్గునాడు ఎక్కడ కాలువలు తీసాడు హాయిగా నీరు బాగుంది మన.
ప్రజెంట్ చూస్తున్నారు కదండి, మా ఊరికి పట్టిన దుస్థితి అయితే ఇదనమాట. ప్రజెంట్ అధికారులు మరి మాట చొప్పున ఇక్కడైతే మరి ఈ గ్రావెల్ అయితే వేయడం జరిగిందండి. ఇదంతా కూడా కంకర మట్టి.
ఏదో మాకు తగినట్టుగా ఇక్కడైతే వేయడం జరిగింది. కానీ వర్షం పడితే మళ్ళీ ఇదంతా కొట్టుకుపోయే ప్రమాదం ఉంది, మొత్తం బురద అయిపోతుంది. ఇందాక చూశారు కదండి వెహికల్స్ వచ్చేటప్పుడు ఎంత ఇబ్బందికరంగా రోడ్లో ఎలాంటి సమస్య అయితే ఎదుర్కొంటున్నాం ప్రతిదీ కూడా మీకు ఆ స్కిట్లో అయితే చూపించడం జరిగింది. చూడండి మరి ఇదిగోండి మా నాయకులు, ఇదిగోండి ఇక్కడ ఎంతో మరి కష్టపడి ఎండలో అయితే మరి పని అంతటిని కూడా దగ్గరుండి చేయిస్తున్నారు చాలా బాధ్యతగా.
తిప్పే క్యామ్ నువ్వు.
మరి ఇదిగోండి మా కమిటీ మెంబర్స్ కూడా వీళ్ళందరూ కూడా వర్క్ అయితే చాలా ఫాస్ట్గా జరిగిస్తున్నారు. మరి చూడండి ప్రజెంట్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కామెంట్ అయితే చేయండి అన్న, ఏ ప్రాంతం నుంచి చూస్తున్నారో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మనస్ఫూర్తిగా ఒక లైక్ అయితే చేయండి. ఫస్ట్ టైం కొత్తగా ఎవరైనా మన ఛానల్ ఇంకా విజిట్ చేయకపోతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.